అంటే కొంచెం ఐడియా ఆయన ఏదో చేశాడంట అని. టీడీపీ ఏమన్నా నిజంగా ఒక ప్యాకేజీ ఇచ్చి ఆయనతో చెప్పించిందా? ఈ ఎలక్షన్ టైంలో అటువంటి మాటలు చేస్తే నిజంగా అది కొంతవరకు ప్రభావం చూపిస్తాయా?
టీడీపీ ప్యాకేజ్ ఇచ్చింది అనేటువంటిది ఉత్తి మాట. ప్యాకేజ్ ఇస్తే ఆ ముక్క చెప్పేటువంటి మూర్ఖుడు కూడా కాదు అతను.
ఉమ్, ఉమ్,
బేసిక్గా కాలమాన పరిస్థితులను బట్టి అభిప్రాయాలు మారుతూ ఉంటుంటాయి.
ఉమ్,
ఆ అభిప్రాయాలు క్రిందసారి ఆయన తెలంగాణ రాష్ట్ర సమితి బోల్డ్ అంత చేసింది, అదేది అభివృద్ధి బాగా చేసింది,
ఉమ్, ఉమ్,
ఏవైతే డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ప్రాజెక్టులు కట్టింది, ఉద్యోగాలు వచ్చినాయి బోల్డ్ అని, కాబట్టి అక్కడ టీఆర్ఎస్కే జనం ఓటేస్తారని ఆయనే చెప్పాడు.
అవును. ఉమ్, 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 అవును.
అక్కడ మొన్న ఎలక్షన్స్ ముందే చెప్పింది, కానీ ఓడిపోయింది కదా అక్కడ టీఆర్ఎస్.
ఉమ్, అవును. ఉమ్,
అతను ఏంటంటే తను ఇక్కడున్న ఇన్డెప్త్ ఇష్యూస్ మీద ఎంతవరకు అవగాహన ఉంటుంది ఒక పాయింట్.
ఉమ్,
రెండోది, అతను అన్న మాటలో ఒక మేజర్ లాజికల్ పాయింట్ ఒకటి ఉంది. సంక్షేమ పథకాలకు బటన్లు నొక్కుంటూ కూర్చుంటుంటే ఓట్లు ఎవరేస్తారు, ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు గురించి యువత ఆతృత పడుతుంది అన్నటువంటి.
ఉమ్, ఉమ్,
కరెక్ట్. అది ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఫెనామినా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో కోరుకునేది ఏంటంటే అక్కడ మనకంటే, అంటే ఆంధ్రాకి తెలంగాణకు ఉన్న తేడా ఏంటంటే అది అక్కడ రజాకారుల మూలంగా అక్కడ ఎడ్యుకేషన్ హిందువులకి లేకపోవడం వలన చాలా కాలం పాటు ఈవెన్ అక్కడ ముస్లిమ్స్ కూడా లాంగ్వేజ్ నేర్చుకున్నారు తప్పించి, అంటే ఉర్దూ భాషలో బోధన చేర్చుకున్నారు తప్పించి
ఉమ్, ఉమ్, అవును.
దే ప్రపంచ వాస్తవ వాతావరణాలకు అనుగుణమైనటువంటి విద్యను వాళ్ళు తక్కువగా నేర్చుకున్నారు.
ఉమ్.